Nagarjuna తో చేద్దాం లేకపోతే యాక్టర్ అంటే ఆ మూమెంట్ ఆలో because I didn't even think Nagarjuna will do. అప్పుడు Venkat, why don't write something for Nagarjuna అన్నారు స్క్రిప్ట్. నేను అప్పుడే ఆ, అంతకు ముందు రోజు I for the fifteenth time I saw Return of the Dragon, Bruce Lee. దాంట్లో a guy comes from Rome, Hong Kong to Rome. ఒక రెస్టారెంట్లో అక్కడ రెస్టారెంట్లో ఎవరో గూన్స్ అమ్మాయిని ఏడిపిస్తే ఆయన కొడతాడు. ఆడెళ్ళి వేరే తీసుకొస్తే ఆయన కొడతాడు. మళ్ళీ ఫైనల్గా ఒక సోలో ఫైట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ తీసుకుని రెస్టారెంట్ తీసేసి కాలేజ్ పెట్టా. I wrote the first draft, stuffed one line order of the believe it or not in twenty minutes. అంటే దాంట్లో నేను చేసింది ఓన్లీ అంటే నా కాలేజ్ ఎక్స్పీరియన్సెస్, క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ మార్చేసి మార్షల్ ఆర్ట్స్ లేకుండా మామూలు ఫైట్స్ లాగా. That is how it happened, yeah.
నాకు సార్ నాకు సార్ సార్ సరే సార్, చాలా ఇల్లస్ట్రియస్ కెరియర్ ఉంది, డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీస్ చేశారు మీరు. బట్ ఇప్పుడు రైట్ now అసలు ఏం చేయాలి అనే ఒక థాట్, డౌట్ అనకూడదు కానీ థాట్ అయినా వచ్చి ఉండాలి మీకు ఈ పాటికే. ఫస్ట్ టైం శివ రీస్టోర్ చేసి ఫస్ట్ కాపీ చూస్తున్నప్పుడు did it strike any inspiration for you, ఇక్కడి నుంచి ఏం చేయాలనే దాంట్లో?
Absolutely absolutely it's శివ చూసినప్పుడు, శివ చూస్తాం కన్నా కాకుండా రాము థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత శివ గురించి ఒక నోట్ రాసి పంపాడు నాకు, శివ క్యారెక్టర్ గురించి, what is శివ అని. అండ్
అది నేను డిస్కవర్ చేశాను ఇప్పుడు చే- ఇప్పుడు పనిచేస్తుంది.
ఇప్పుడు మొన్న నేను ఇప్పుడే డిస్కవర్ చేశాను శివ క్యారెక్టర్ ఏంటి అని. <laughs> నోట్ రాసి పంపాడు. It it's a beautiful note actually. It ఒక హీరోని ఎలా డిస్క్రైబ్ చేయాలి అనేది ఆ నోట్ రాసి పంపాడు. దాని తర్వాత ఆ క్యారెక్టర్ అంతా ఇప్పుడు నేను చేయబోయే సినిమాలో అది పెట్టుకోవాలి, similar similar qualities, not Shiva, similar qualities ఉండాలని చెప్పి బాగా ఇన్స్పైర్ అయ్యాను.
సార్, మీరు ఏదన్నా ఒక నోట్ రాసి రాము గారికి ఇస్తారా అప్పట్లో?
ఈ రాము
Maybe that Ramu you have been missing కదా, like all of us.
రా రాము అంత మంచి రైటర్ నేను కాదండి. He can write beautifully, I can talk to him.
Sir, and on that note మీరు చెప్పిన ఆన్సర్ నుంచి ఒక చిన్న question. Everybody were waiting for your hundredth film. Fans అయితే వాళ్ళతో చేయాలి, వీళ్ళతో చేయాలని చాలా కోరికలు ఉంటే you you surprised again once again ఒక రిలేటివ్లీ న్యూ డైరెక్టర్తో. So what was your thought అప్పుడు?
No thought process, మనసుకు నచ్చింది చేయటమే. అలాగే ఇంతకాలం క- జరిగిపోయింది. సేమ్ థింగ్, నో ఎక్స్ట్రా, దాని గురించి పెద్ద ఆలోచించేసేది లేదండి.
Hi Nag
RGV గారు.
Sir, when
sir, Nag sir, this is Prajavani.
Hi.
Sir, ఈ మూవీ చేస్తున్నప్పుడు మీరు ఇంత పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి ఊహించారా?
హిట్ అవుతుందని ఊహించానండి, హిట్ అవుతుందని కోరుకున్నాం, హిట్ అవుతుందని స్టార్ట్ చేసాం సినిమా. బట్ ఇంత కల్ట్ ఫాలోయింగ్ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. అండ్ అందుకనే అన్నాను, it's all a very magical experience right now after so many years.
Nagarjuna గారు,
Nag sir, Nag sir,
Amala గారు కూడా చాలా.
nagarjuna గారు ఇక్కడ ఇక్కడ అండి, left left లెఫ్ట్లో sir.
hi sir, Nag sir, Nag sir here.
Yeah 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 so ఇప్పుడు సార్, శివ చూసినప్పుడు తీసినప్పుడు ఆయన మీద ఉన్న కాన్ఫిడెన్స్ వేరే లెవెల్. బట్ ఇప్పుడు ఆయన మీద ఆ కాన్ఫిడెన్స్ ఉందా? ఆయనతో నెక్స్ట్ ఏమైనా చేసే ఛాన్స్ ఉందా?
Absolutely same confidence. చేసేదా అన్నీ వర్కౌట్ అవ్వాలి, చేస్తాం.
ఆర్జీవి గారు,
కానీ దానికి సబ్సీక్వెంట్గా నేను nagarjuna ని మళ్ళీ అప్రోచ్ అయితే I approach only after I make a super hit outside. ఎందుకంటే nagarjuna కి ఉండొచ్చు కానీ నాకు లేదు. But I want to prove there. అది
ఆర్జీవి గారు,
Nag sir.
యా
ఇ- ఇందులో చిన్న క్యారెక్టర్ చనిపోయినట్టు శివాకి తెలుస్తుందా?
ఇప్పుడే చూశారు కదండి సినిమా, ఏంటి కనిపించట్లేదు అంటాడు కదా.
మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
సి- సినిమాలో సీ ఆ సీన్ లేదు.
అ- అచ్చా అట్లానా? ఓకే. అంటే కానీ కాదు, అది అది ఎప్పుడు తెలుస్తుంది అంటే లాస్ట్లో, అంటే అక్కడి నుంచే కదా లీడ్ అవుతుంది మొత్తం క్లైమాక్స్కి. అది ఆఫ్టర్ nagarjuna రఘువరన్ని చంపేశాక అమలా nagarjuna ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడు అక్కడ చెప్తారు చిన్న చచ్చిపోయాడని. ఆ సీన్ ఆ సీన్ చూపించి మీకు బోరు కొట్టకూడదని తీసాం.
అదే అదే రాంగ్ నెంబర్ కూడా అందుకే తీసేసారా? బాగుంది song wrong number.
Yeah, somewhere we felt it's అంటే ఈవెన్ ఆ రోజు కూడా nagarjuna, even then I never felt any relevance for that. ఏంటంటే ఆ టైం లేదో okay, but we wanted to make speed it up అది.
మీరు ఆ, మీ ఆ, చాలా ఇంటర్వ్యూస్ చూశాను about Vijayawada politics and your your fascination towards martial arts. మీ పాత ఫొటోస్ చూశాను. ఇవి చూసిన తర్వాత శివ చూస్తుంటే హీరో గారు చేసిన ఫైట్స్ ఇవన్నీ మీరే చేయించినట్టు అనిపిస్తుంది. It looks like you directed the fight sequences in the film.
See, that is true because నా నాకు నాకున్న మిడ్ మిడ్ నాలెడ్జ్లో నాకు ఉట్టి స్టమక్ పంచ్, జా హిట్ రెండే తెలుసు. మొత్తం సినిమాలు అయ్యి ఉంటాయి, రెండే ఉంటాయి.
అవును.
సార్, ఆ, అందరూ కొత్త వాళ్ళతో చేశారు. అప్పుడు జగన్ కానీ చిన్న కానీ వీళ్ళందరూ కూడా అప్కమింగ్ యంగ్ ఆర్టిస్టులు. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ చూసినాక మీకు స్టాండ్అవుట్గా అమల గారు కనిపించారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే అమల గారు ప్రతి సీన్లోనూ చాలా చలాకీగా చాలా క్యారెక్టర్లోనే ఉన్నారు పూర్తిగా. అందరూ న్యాచురల్గా చేసిన అమల గారు పర్టికులర్లీ స్టాండ్అవుట్గా కనిపించారేమో, కొన్నిసార్లు nagarjuna గారు కూడా డామినేట్ చేశారేమో అనిపిస్తుంది.
రేపు రేపు నీతో పని ఉంది.
Yeah.
Sir ఇంకా నా వల్ల కాదు సార్, నేను ఆపుకోలేను సార్. వీళ్ళందరూ అయ్యేదాకా నేనైతే సార్ ఒక్క ఓకే సార్.
వరం గారు చెప్పండి, వరం గారు ఫస్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వరం గారు.
See, I, and you see, obviously, Amla's character is the only thing in the film which is little away from all of them are rowdies, gundas, and they, manchi, they might be standing for good or bad. She is the only person who's Normal, and I wanted that uh, classy look and the sophistication which is naturally in Amala to as a juxtaposition to the rest of the ruggedness. Yeah.
Sir.
Nag sir.
Hi sir. నేను ఎప్పుడు కూడా చెప్పకపోతే బ్లాస్ట్ అయిపోతాను సార్. లోపల ఆర్జీవి సార్ ఎంత ఎనర్జీ వచ్చిందంటే ఇక్కడ సార్ ఎంత ఎనర్జీ ఉందంటే నేను ఈ విషయం చెప్పకపోతే నేను పేలిపోతాను సార్. నిజంగా చెప్తున్నాను. Guys, make some noise. What a nostalgic moment. And thirty six years back మీరు ఎంత ఇంపాక్ట్ చేశారో నాకు అంత గుర్తుండకపోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం గూస్ బంప్స్ ఎవ్రీ సీన్. నేను చెప్పా చిన్న గారు చనిపోయిన సీన్ కూడా లేదు, ఈ పాట మిస్ అయింది. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు క్లారిటీ వచ్చింది. ఓ మమ్మల్ని కొంచెం అంటే ఈ జ ఇప్పుడు వాళ్ళకి కూడా కొంచెం ఎంటర్టైనింగ్ ఉండాలని కొన్ని సీన్లు మీరు కట్ చేశారు, బట్ అవి కూడా మాకు గుర్తున్నాయి సార్. నిజంగా చెప్తున్నా, థర్టీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నానాజీ రెండు లారీల జనాల్ని తీసుకొచ్చి శివ ఆడి మనుషులు వేసే శివ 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 ఎవడి శివ అడిమన దేవుడా సార్? నిజంగా చెప్తున్నా, ఇది అన్యాయం సార్. అండ్ మీరు ఇంకో ఇంకొక మాట అన్నారు, ఇంకొక శివ ఉండరు సార్ మాకు తెలుగు ఇండస్ట్రీలో శివ అంటే మా నాగ్ సారే.
Yeah.
And ఇంకొకటి సార్, ఇంకొకటి ఇది మాత్రం క్వశ్చన్. nagarjuna గారిని చూస్తే మన్మధుడు మా తెలుగు రాష్ట్రాలకి, ఇంత హ్యాండ్సమ్, ఇంత అంటే ఇంత ఇలా ఉండే మా నాగ్ సార్ని ఇన్ని ఫైట్లు ఆయన ఆయన శివాలో పెట్టాలని మీకు అసలు ఎలా వచ్చింది సార్? అంటే ఆయన చూస్తే ఇంత రొమాంటిక్ హీరోగా ఉంటారు కదా, నిజమే కాదండి? అవునా కాదా చెప్పండి సార్, ఇది మాత్రం మీరు చెప్పాల్సిందే.
అంటే ప్రైమరీలీ నాకు లవ్ స్టోరీలు ఇష్టం ఉండదు. యా, నాకు Nagarjuna only see my Shiva. Yeah.
Nag sir, Nag sir, here
Okay sir.
Yeah yeah
sir. Hi sir, here here sir.
left, right.
Right right.
Yes, this is Rani sir.
Hi Rani.
Sir, first నుంచి కూడా అంటే మా ఫాదర్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చెప్పడం శివ మూవీ గురించి, కానీ ఇంట్లో టీవీలో చూడడం ఓకే, బట్ ఫస్ట్ టైం థియేట్రికల్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు సో నిజంగా చాలా మంచిగా అనిపించింది సార్. నాగ్ సార్ని ఎప్పుడు మేము మన్మధుడుగానే చూస్తాము మాకు తెలిసినప్పటి నుంచి, బట్ ఆ లుక్స్ ఫెంటాస్టిక్ సార్. అమలా గారిని మిమ్మల్ని స్క్రీన్ మీద చూసినప్పుడు so we feel the more respect towards you both of you sir. మొన్న కూడా బిగ్ బాస్లో చూసినప్పుడు కూడా పర్ఫామ్ చేసినప్పుడు లిటరల్లీ గూస్ బంప్స్ మూమెంట్. ఇప్పుడు అంటే మీరు ఈ సినిమాలో అమల గారితో కలిసి యాక్ట్ చేసినప్పుడు what are the some moments, ఏమైనా కొన్ని మూమెంట్స్ మెమరీస్గా మిగిలిపోయినవి ఉంటాయి కదా, సో కొన్ని ఏమైనా షేర్ చేసుకుంటాం.
How can I tell you? మీకు ఎలా చెప్తాను?
శివాతో శివాతో కోయిన్సిడెంట్ అంటే ఆ మూవీ చేస్తున్న టైంలో ఉన్న మూమెంట్స్.
I really పర్టికులర్గా చెప్పలేము. It was like friends, all of us friends, all of us were friends, enjoying every every bit of it, every bit of it.
And Re release అంటేనే సో చాలా బజ్ ఉంది.
I really can't tell you.
సో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు కూడా మేము వెళ్ళి థియేటికల్ ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటున్నారు. సో ఈ రీ రిలీజ్ కాకుండా మళ్ళీ శివాని మళ్ళీ రీమేక్ చేస్తే ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేస్తారా సార్? ఏదర్ nagachaitanya గారు కానీ అఖిల్ కానీ టేక్ ఓవర్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
I don't think they have the courage or the guts. <laughs>
R G V, good evening గారు.
R G V sir.
R G V గారు. Here.
Sir, ఒక దే దేవ్ ఒక నిమిషం సార్. శివ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన ఆర్జీవి, సో ఎక్కడో ఆ, మేము ఆ- అలాంటి ఆర్జీవీని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ ఇప్పటికీ ఉంది సార్. సో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాం అలాంటి బ్లాక్ బస్టర్స్ ఆర్జీవి నుంచి?
అది వచ్చినప్పుడు.
ఆర్జీవి గారు, ఆర్జీవి.
యా.
శివ సినిమాకి సౌండ్ డిజైనింగ్ అండ్ పర్టికులర్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది మేజర్ హైలైట్. ఇళయరాజా గారివి అప్పటి వరకు వచ్చిన సినిమాలు ఒకలా ఉంటే, ఈ సినిమాకి పర్టికులర్గా సౌండ్ ఎఫెక్ట్స్ అండ్ సౌండ్ మిక్సింగ్, పర్టికులర్గా మీరు ఫైట్ సీన్స్లో కొట్టే షాట్స్కి వచ్చే సౌండ్ ఎఫెక్ట్స్కి చాలా ఎప్రిషియేషన్ వచ్చింది. మీరు ఇళయరాజా గారు పక్క నుండి సినిమా మొత్తం చేయించుకున్నారా, లేదంటే యాజ్ యూజువల్గా?
సి, ఒక టూ థింగ్స్ అండి. ఇళయరాజా గారికి ఎలా మ్యూజిక్ చేయాలో నేను చెప్పలేదు. That completely his credit, absolutely. But what happened is, because నేను ఆయనకి సౌండ్ ఎఫెక్ట్స్ వేసి చూపించాను కాబట్టి, the first thing he told me when he came out, చాలా తక్కువ మ్యూజిక్ చేద్దాం అన్నారు. ఎందుకు ఎందుకంటే లొడలొడ మాట్లాడితే ఎవరు వినరు, అప్పుడప్పుడు మాట్లాడితే వింటారు. నువ్వు ఆల్రెడీ నీ టేకింగ్లో పర్ఫార్మెన్సెస్, సౌండ్ ఎఫెక్ట్స్ అంత చేస్తున్న ఇంపాక్ట్, మళ్ళీ నేను వచ్చి వాళ్ళందరి మీద పడితే అన్నిటికీ వాల్యూ పోతుంది అని చెప్పారు. So my only credit I will take about the background score is that I happen to show him with the sound effects, which was the first time ever. Yeah.
Okay, and ఇప్పుడు టూ సాంగ్స్ తీసేసి ప్లే చేశారు ఈ సినిమా ఫోర్ కేలో. అవి తీసేయడానికి రీజన్ ఇందాక చెప్పారు కదా, కానీ ఆ సాంగ్స్ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. సో దాని గురించి ఏమన్నా చెప్ప
అంటే ఇప్పుడు అందరినీ సాటిస్ఫై చేయడం ఇంపాసిబుల్ కదండి.
ఓకే.
అది అది we just felt, అంటే ఇప్పుడు సాంగ్స్ మెమరీలో ఉండటానికి ఇప్పుడు ఇన్ని ఇన్ని సినిమాలు చూసి ఈ టైంలో ఆ టేకింగ్ స్టైల్ కానీ, ఆ కొరియోగ్రఫీ అండ్ సిచ్యువేషన్లో రావటం, అండ్ ఎస్పెషల్లీ సౌండ్తో ఎంత ఎన్హాన్స్ అయ్యాక స్లో డౌన్ చేస్తా చేస్తాయని నాకు నాగార్జున ఇద్దరికి అనిపించింది.
అండ్ మీరు దేవుణ్ణి
That's reason we took that.
okay, మీరు
అప్పుడు actually to answer also Ramu, there was one of the only formulas we followed, సినిమాలో ఐదు పాటలన్నా మినిమం ఉండాలి అని. అప్పుడు చాలా ఒక ఐఎస్ఐ మార్క్ లాగా ఉండేది. And Kiss Me Wrong Number అనేది కూడా we didn't want to do shoot, but అది ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ఇన్ పీపుల్ అందుకుని ఉన్నాయి. అండ్ సో that's why ఇప్పుడు మాకు ఛాన్స్ దొరికింది, తీసాము.
Nag sir.
And but those songs are attached after the end of the film.
Nag
Who are fans of the song can watch.
Okay, R G V గారు, R G V గారు, last Question, last question.
Nag Nag sir. Nag sir. Nag sir this way.
ఆ క్వశ్చన్ ఏంటంటే, మీరు దేవుణ్ణి నమ్మరు కదా, ఈ సినిమాకి శివ అని ఎందుకు పేరు పెట్టారు?
నా పేరు రామ్ గోపాల్ ఎందుకు?
One one more one more ఇప్పుడు శివ అనే సినిమా పర్టికులర్గా నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే, అది కార్తీక మాసం, శివుడికి ఇష్టమైన మాసంలో రిలీజ్ చేయడానికి రీజన్ ఏంటి?
Nag sir,
వావ్,
మీరు దొంగతనంగా శివుడిని శివుడిని ఆరాధిస్తారా?
అది అది నా ఆ డిసిషన్స్ nagarjuna చేసింది.
So Nag sir Nag sir
Nag sir,
thank you, చెప్పారు మాకు, మాకు తెలియని కూడా తెలియదు ఇది.
so sir sir Nag sir question ఏంటంటే మీరు అమలా గారి కాంబోకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. యాక్చువల్లీ నేను ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు పుట్టలేదు. ఇలా శివ మూవీ రీ రిలీజ్కి వెళ్తున్నానంటే మా మదర్ మీ ఇద్దరు కాంబినేషన్ సీన్స్ గురించి చెప్పి మరీ నన్ను ఎల్లు చాలా బాగుంటాయి, ఆ, మేము ఆ రోజుల్లో మల్టిపుల్ టైమ్స్ చూసేవాళ్ళం అని చెప్పారు. సో మీ ఇద్దరిని మళ్ళా ఆన్ స్క్రీన్లో చూసే ఛాన్సెస్ ఉన్నాయా?
I'm also wishing, నేను కూడా I'm also wishing for a chance.
Nag sir,
Okay, RGV గారు, ఆర్జీవి గారు లాస్ట్ క్వశ్చన్ అండి, లాస్ట్.
Dev ఆగు దేవ్, ఎన్ని అడుగుతా.
సిండికేట్ అని ఒక సినిమా మీద వస్తుంది సార్, చాలా బయట బజ్ ఉంది. ఆ, అది దాంతోనైనా హిట్ కొడతారా శివ రేంజ్లో?
సార్, let అది నేను చెప్పాను, వచ్చినప్పుడు వస్తుంది అది.
Nag sir,
Let's talk about Shiva.
hi sir, myself Hemamalini here. First of all, అసలు మేము చూసిన తర్వాత రిలీజ్ చూసాక నేనైతే విజిల్స్ వేసాను చాలా చోట్ల, పేపర్స్ లేవని tissue papers చింపి మరి వేసాను.
Thank you, thank you.
అయితే my first straight question ఏంటంటే సార్, చాలా మంది రీ రిలీజెస్ చేశారు, చాలా చూస్తే కనుక ఒక ప్రాఫిట్ వేలో చూశారు, అంటే ఒక ప్రాఫిట్ వేలో రిలీజ్ చేసి అన్నది అన్నది మాకు కనిపించింది. But coming to Shiva, everything ఆ శివ యొక్క సోల్ అన్నది మాకు కనిపించడం జరిగింది. సో అంటే దీన్ని చాలా సోల్ఫుల్గా తీసుకుని చేయడం జరిగింది. అంటే ప్రతిదీ కూడా మీరు ఇంత బిగ్ బాస్లో కూడా చెప్పడం జరిగింది, లైక్ ఆర్జీవీ దగ్గరుండి అన్నీ చేశారు, రిలీజ్ అప్పుడు ఎంత టైం పట్టిందో దీనికి కూడా అంతే తీసుకున్నారు. You take it very personal sir, దాని గురించి షేర్ చేసి
See, Shiva is very personal to all of us, and uh, this is fifty years of Annapurna Studios. And uh, <clears throat> ఆ ఫిఫ్టీ ఇయర్స్ యానివర్సరీ రోజున యాక్చువల్లీ shiva four K చేసి ఎన్ని రోజులు అయింది రాము? ఫోర్ కే ఒక ten years back we got it converted into four K. Maybe not Dolby Atmos, we could have released it. And but special occasion we wanted fifty years of Annapurna Studios, and it was perfect for us. And దీనికి నిజంగా ఏదో ప్రాఫిట్ వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది అని దాచుకుని తీయలేదు సినిమా. అండ్ what ever సినిమాకి ఏమేమి అవసరమో, ఏమేం కావాలో రాము అడిగాడు, ఇచ్చాము, చేశాము.
నాకు
that we can see on screen
See, దాంట్లో సి
నాకు sir.
sir.
దాంట్లో ఒక చిన్న ఇదేనండి. See, the point is, at that time also restoration విజువల్గా చేసినప్పుడు, I don't if Nagarjuna remembers, we saw little of it at his home you know అప్పుడు even both of us felt it was not really to take the up to the mark or to release it అని. బట్ when ఈ మధ్యన రిలీజ్ వస్తున్నాయి, దాని తర్వాత ఆఫ్ కోర్స్ nagarjuna చెప్పినట్టు ఫిఫ్టీయత్ యానివర్సరీ అకేషన్లో, but now because of the advent of the new technology of A I, I realize that uh, we can do something in sound which can shock everyone once again, you know.
Sir
So that is the reason we అప్పుడు అప్పుడు nagarjuna ఒరిజినల్గా మేము సినిమా చేసినప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్లో ఆ టైంలో కూడా సౌండ్కి ఎవరు ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కదా అసలు. అప్పుడు నేను కొత్త డైరెక్టర్ అయి ఉండి Nagarjuna gave me all the freedom and the money and the time and whatever to do it. Exactly the same thing he repeated now after thirty five years.
sir sir actually
Yeah
Also also అమ్మా, the sound and visual, we both both of them we have at Annapurna. ఇంకా మేము చేసుకోకపోతే ఎవరు చేసిస్తారు మాకు?
sir, మీరు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో అది మాకు ఆన్ స్క్రీన్ చూసినప్పుడు I have seen కొన్ని షార్ట్స్, బస్ మీద వెళ్తున్నప్పుడు పరిగెత్తెక్కుతున్నప్పుడు ఆ బస్సు పక్క నుంచి వచ్చినటువంటి షాట్ ఒకటి కావచ్చు, షేడ్తో వచ్చినటువంటి షాడోతో వచ్చినటువంటి షాట్ కావచ్చు, మెయిన్లీ సరసాలు చాలు శ్రీవారు
yeah
నాకు
సాంగ్లో ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కావచ్చు, maybe that all done in two rooms అయి ఉండొచ్చు, ఆ black screen everything I can see that. అంటే ఎంత బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేశారన్నది మాకు అర్థమైంది. అండ్ లాస్ట్లో ఒక చరణంలో your transformation, you came from outside, door open చేయగానే you will change the dress, everything was like beautiful అనమాట.
ఎస్ Yes.
ఇప్పుడు చూస్తుంటే this is what the difference you find it on that day అని అనిపించింది సార్.
ఎస్, నేను ఇన్ఫ్యాక్ట్ ఆనందో బ్రహ్మ లీడ్ సీన్కి నేను చూసినప్పుడల్లా I get shocked. Amala walking down and going into the screen. ఇప్పుడు కూడా రాముకి ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా చే- ఎలా వచ్చింది, ఆల్వేస్ గెట్ షాక్.
అది నాస్టీ అని జానెట్ జాక్సన్ మ్యూజిక్ వీడియోలో I copied.
అదిగోండి చెప్పాడు.
Yeah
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 sir sir నాకు sir
yeah very initial stages, ఇంకా స్క్రిప్ట్ కూడా అవ్వలేదు. జస్ట్ అది మాట్లాడుతున్నప్పుడు శివ శివ అంటే అది Nagarjuna like the sound you know of the of the Shiva అనేది. యా,
నాకు సార్ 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 ఇక్కడ sir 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 huge big fan for your every film and it's and it's truly a huge trend setting thing.
yeah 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 I I I think I can still pull it off.
See, దాని దాని మెయిన్ రీజను ఆ టైంలో ఆల్వేస్ హీరోస్కి కలర్ఫుల్ కాస్ట్యూమ్స్, పువ్వులు, రెడ్, ఎల్లో ఇలాంటి, అంటే to just to attract attention. Shiva is the first film where Nagarjuna used his own sensibility. అది నేను చెప్పలేదు, nagarjuna Personal సెన్సిబిలిటీలో ఎలాంటి కలర్స్, ఎలాంటి క్లోత్స్ వేసుకో nagarjuna తీసుకున్నా,
Yes, exactly.
హలో
దాంట్లో నా కాంట్రిబ్యూషన్ ఏమీ లేదు. యా,
నాకు సార్ సార్ ఇక్కడ sir sir straight sir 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 బేసిక్గా శివానంగానే అందరికీ cycle chain favourite scene, but అది కాకుండా అండ్ మీకు ఈ సినిమాలో ఫేవరెట్ షాట్ కానీ ఫేవరెట్ సీన్ కానీ ఏదంటే ఏం చెప్తారు సార్?
Okay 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 yes.
Raghu Raghuvaran తో సీన్ ఎస్పెషలీ ఒక సింగిల్ షాట్ సీన్ ఉంటుంది. Raghuvaran, is it with Raghuvaran Raman? Not Raghuvaran, Bharani and that Raghuvar Raghuvaran ఉండడు అక్కడ. Punch three guys.
Yeah, that's with Nanaji. Yeah, Nanaji దగ్గరికి వచ్చినప్పుడు భవానీ ఎక్కడ అని అడుగుతాడు.
Nanaji.
దానికి ముందు కొంతమంది వస్తే he just hits three people without looking off the camera.
అప్పటి వరకు అటువంటి యాక్షన్ సీక్వెన్స్లు లేవు.
Yeah,
And why it is so stuck in my mind, ఎందుకంటే అది మేము షూట్ చేసిన తర్వాత మాకు తెలీదు. గోపాల్ రెడ్డి చూశాడు, ఓకే అన్నాడు, సరే. మాకు మానిటర్ లేదు, ఏమీ లేదు. తర్వాత once I saw it on the big screen, I was stunned with the camera work and Ramu's conceiving that scene. It stays in my mind.
Nagarjuna గారు ఇక్కడ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, బాగున్నాను.
మేము అందరం చేంజ్ అయ్యాము, థర్టీ సిక్స్ అయినా మీరు ఎట్లా చేంజ్ అవ్వకుండా ఎలా ఉన్నారు? ఈవెన్ వర్మ గారు కూడా చేంజ్ అయిపోయారు చాలా.
అంటే nagarjuna పొగి నన్ను పొగడితే పొగడకపోతే బాగుండదనే నన్ను కూడా
పొగడలేదు సార్ మిమ్మల్ని. nagarjuna గారు ఎలా ఉన్నారు, మనందరం ఓల్డ్ అయిపోయాము, ఆయన ఎట్లా థర్టీ సిక్స్ ఇయర్స్ అయినా ఎట్లా ఉన్నారు అలా అని.
Change is constant, we all changed. Change is constant, we all changed.
Thank you sir.
Source of income.
That's a very good question. And see, ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, eventually everybody who takes up violence will have a movement towards politics, correct? Anybody in real life. So then it's a question of whether you go to politics, political parties will support you. You know ఆ సపోర్ట్ చేసినప్పుడు మీరు గుడ్ కోసం వాడుతున్నారా, సెల్ఫిష్ రీజన్తో ప్రాఫిటీరింగ్ వాడుతున్నారా, లేకపోతే to take care of the people around you, you believe in you and are working for you. So that is that is my only answer. I never explain that, but that is actually what the truth is in even in real life.
Okay.
Okay.
Nagarjuna garu, at the end congratulations.
Yes, thank you.
ఇప్పుడే వచ్చింది ఏదో వాట్సాప్లో, Nagarjuna is the richest man of the Telugu film industry, Indian film industry అని.
Shiva మూలంగానా?
Shiva కాదు,
<laughs> Yeah, I am the richest rich.
richest యాక్టర్స్లో top Nagarjuna.
Shiva, Shiva Shiva is my wealth.